మా ఫాదర్ గారు ఇక్కడ రవీందర్రావు గారు చైర్మన్ గారు, నేను I'm taking his place, but మొత్తం ఎఫర్ట్ వాళ్ళదండి. అంటే విలేజ్ బ్యాక్గ్రౌండ్ నుండి వచ్చిందండి. అంటే ఇంతకుముందు అసలు మేడపల్లి అనే స్మాల్ విలేజ్ నియర్ నర్సంపేట్, అక్కడ నుండి వచ్చినప్పుడు ఎవ్వరు తెలియదు సిటీలో. ఇక్కడికి వచ్చి అంటే ఇట్లనే అనుకున్నచ్చు, నాకేం తెలియదు, నేను ఒక చిన్న జాబ్ చేసుకుంటే అయిపోతుంది అనుకోవచ్చు. కానీ అట్లా లేదు. I want to make a difference అని he has come here. Grandmother పేరు మీద యశోద అని హాస్పిటల్ పెట్టిండ్రని పెట్టి, and now he's providing things. అంటే హాస్పిటల్ బాగానే నడుస్తుంది. Now we have recognition and all, but ఇప్పుడు అది సరిపోదు. We have to like do something for the society అని ఇట్లా చెప్పినట్టు మన యశోద ఫౌండేషన్ ఈ ఆర్ఫన్ కిడ్స్ అండి, అంటే మరీ లైక్ ఇప్పుడు ఎవరు అనాథ పిల్లల్ని తీసుకొని వాళ్ళు టెన్త్ ట్వెల్త్ తర్వాత పాస్ అయినాక వాళ్ళకు సడన్గా సొసైటీలో పోతే ఏం చేయాలో తెలుస్తలేదు. సో వాళ్ళకు we are providing three months, only three months full in house support. And దాని తర్వాత the way they are talking, communication, ఇవన్నీ మంచి కాన్ఫిడెన్స్ ఉంటే like we can do anything. And so first మనం ఇది చేయాలని ఉంటుంది, మీ అందరికీ మోర్ దెన్ అదర్ పీపుల్ ఉంటుంది. సో కొంచెం ఆ హెజిటేషన్ ఒక్కటి అదొక్కటి వదిలేస్తే, నేను కూడా ఇప్పుడు స్టేజ్ మీద ఇట్లా మాట్లాడాలంటే నాకు చాలా భయం అయ్యేది ఇంతకుముందు. కానీ ఇప్పుడు స్టేజ్ మీద మాట్లాడితేనే people are taking me great అని. అంటే we especially appreciate all the teachers, and only two professions which are very good. And అంటే teaching wise the amount of satisfaction we give to other people, అంటే శాలరీ తక్కువ ఉన్నా కానీ satisfaction is high, and same with health care field. And so all the best. Many of you will be doctors, engineers, maybe president, prime minister, chief minister. మీరు ఏది కావాలంటే అది అనుకో కావచ్చు, ఇక్కడ అన్నా బయట ఎక్కడ పోయినా కూడా. So aim bigger and you will achieve it.